వమన్ ఖఫత్ మవాజీనుహు ఫౌలాయిక అల్లజీన ఖసిరు అన్ఫుసహుం బిమా కాను బిఆయాతినా యజ్లిమూన్. ఎవరి మంచితనం అయితే, ఎవరి విశ్వాసం అయితే త్రాసులో బరువు ఉండదో అలాంటి వ్యక్తులు నష్టపోతారు, తీవ్రంగా అల్లాహ్ ముందు పట్టుబడతారు. వాళ్ళు చేసుకున్న దుర్మార్గానికి బట్టే వారికి శిక్షించటం జరుగుతుంది. మా వాక్యాలను తిరస్కరించినందుకు గాను వారిని పట్టుకోవటం జరుగుతుంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశారు. పరలోకంలో స్వర్గ నరకాలు నిర్ణయించటం కోసము మన యొక్క పుణ్యాలు, మన యొక్క పాపాలు అన్నిటికీ కూడా తూకం వేయటం జరుగుతుంది. అందులో విశ్వసించిన వారికి స్పష్టంగా తీసుకోవటం జరుగుతుంది. అవిశ్వాసులు అంటే వాళ్ళ లెక్క నరకంలోనే నేరుగా వాళ్ళ నరకంలో తోసేస్తారు. శాశ్వత నరకవాసులైన వారందరినీ కూడా వాళ్ళు చేసిన పాపాన్ని బట్టి వాళ్ళెంత పాపం చేశారో అంతే శిక్షించటం జరుగుతుంది. అయితే వెక్కిరించే విధం ఏమిటి అంటే, వేసింది నరకం లోపల, అందులో కూడా మీకు శిక్ష ఎక్కువ లేదు తక్కువ లేదు, మీకు అన్యాయం జరగదు, మీరు బాధపడకండి అని వెక్కిరించటం. నరకంలో ఉన్న వాళ్ళని వెక్కిరించే విధంగా మీరు చేసుకున్న దానికే మీకు ప్రతిఫలము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మాటి మాటికి అంటూ ఉంటాడు. మరెవరైతే స్వర్గవాసులు అవ్వాలో వారందరికీ కూడా లెక్క తీసుకోవటం మాత్రం అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా చేస్తాడు. ఎందుకు ఈ లెక్క అంటే న్యాయం కోసము. మనం ఏదైతే మంచి పని చేసుకున్నామో దానికి సరైన ప్రతిఫలం అనేది అల్లాహ్ తప్పకుండా ఇస్తాడు. ఎవరు ఎంత చేసుకున్నారో వారికి అంత తప్పకుండా ఇస్తాడు. అయితే తన తరపు నుంచి కారుణ్యం ఏమిటి అంటే డెబ్బై నుంచి డెబ్బై వేల రెట్ల దాకా ఆ కారుణ్యాన్ని పెంచటం జరుగుతుంది. మనం చేసిన చిన్న చిన్న పుణ్యాలను కూడా డెబ్బై వేల రెట్ల దాకా పెంచటం జరుగుతుంది. దాని నరకవాసులకు వాళ్ళు అందులో ఉండటమే ఒక భయంకరమైన ఒక బాధ అయినప్పుడు మళ్ళీ అందులో కూడా రెట్టింపు శిక్షలు, తగ్గింపు శిక్షలు, పైన కింద మార్చడాలు, వాళ్ళు చేసుకున్న దానికి ప్రతిసారి కూడా గుర్తు చేసి మరి వాళ్ళని ఇబ్బంది పెట్టడాలు, ఇవన్నీ కూడా అల్లాహ్ తరపు నుంచి వాళ్లకు శిక్షలు. వాళ్ళు చేసిన పాపానికి మాత్రమే వారిని పట్టుకోవటం జరుగుతుంది, దానికి తగ్గట్టుగానే వారికి శిక్షించటం జరుగుతుంది. మరి ఈ మాట అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎన్నోసార్లు చెప్పుకుంటూ వచ్చాడు. ఎన్నిసార్లు ఎందుకు, అసలు ఏం అవసరమో ఒకసారి చెప్తే అర్థమవుతుంది కదా అంటే లేదు, అర్థమవదు. అలా అర్థమయ్యేటట్టయితే గనక ఒక ముస్లిం అయి ఉండి నమాజ్ ఎలా వదులుతున్నారు, ఒక ముస్లిం అయి ఉండి ఉపవాసం, జకాత్, హజ్ వీటి నుంచి దూర దూరం ఎలా ఉండగలుగుతున్నారు? మీకు అర్థం అవ్వలేదు. ఎవరి పాపాలైతే పెరుగుతాయో, ఎవరి పుణ్యాలైతే బరువు తగ్గుతాయో వారి నరకంలో తోసేయటం జరుగుతుంది. ఘోరంగా అవమానాల పాలవుతారు, ఘోరంగా నష్టపోతారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఆ పరలోకం యొక్క భయంకర పరిస్థితి వివరించడానికి సంపూర్ణంగా వివరించలేము, కానీ కొంత అనేది వివరించినట్లయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, పరలోకంలో కొంతమందికి జెండాలు ప్రసాదించటం జరుగుతుంది.
వాళ్ళు ఎంతైతే మోసం చేస్తారో అంత పెద్ద జెండా ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళని చూడంగానే గుర్తుపట్టడం జరుగుతుంది. వీళ్ళు పెద్ద పెద్ద మోసగాళ్ళు, వీళ్ళు చాలా పెద్ద మోసగాళ్ళు అని వాళ్ళ జెండాలను చూడంగానే అర్థమైపోతుంది. మరి ఆ పరిస్థితి రాకూడదంటే మోసం నుంచి దూరంగా వచ్చేసేయాలి. ఇంకొంతమంది తమ పేగులు, పొట్ట నుండి బయటపడ్డ పేగుల్ని భుజాన వేసుకొని గాడిదల్లాగా తిరుగుతూ ఉంటారు. వీళ్ళెవరు అంటే ప్రపంచంలో మంచి పని చేయండి అని ఇంకొకరికి చెబుతారు, కానీ తమంతట తాము మంచి పనిని చేయరు, పైగా పాపాలు చేస్తారు, దాక్కుని మరి పాపాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి వ్యక్తులు తమ పేగులని తమ భుజాల మీద వేసుకొని వాళ్ళు బరువుగా గాడిదల్లాగా తిరుగుతూ ఉంటారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. దీని కారణంగా వాళ్ళ త్రాసులో ఉన్నటువంటి పుణ్యాలు తగ్గిపోతాయి. పాపాల భారం పెరగటం కారణంగా ఎవరెవరైతే అబద్ధాలు చెప్పారో వాళ్ళకి నరకం యొక్క స్థానాలు రెట్టింపు అంటే రెట్టింపు ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. నమాజు పట్ల అసహనం చూపించిన వాళ్ళు, నమాజు పట్ల అశ్రద్ధ చూపించిన వాళ్ళకి వైల్ అనే నరకం ఇవ్వటం జరుగుతుంది. ఈ వైల్ అనేది నరకంలోని అత్యంత నీచమైన హేయమైనటువంటి ప్రాంతము. ఇందులో ఎవరినైతే తోయటం జరుగుతుందో వాళ్ళు ఎంతో నీచులు అని ఖురాన్లో వివరించటం జరిగింది. ఈ విధంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మన తూకం వేసేటప్పుడు ఒక వ్యక్తి ఎంతో పుణ్యాలు చేసుకొని, ఎన్నో పుణ్యాలు చేసుకొని అల్లాహ్ దగ్గరకు వస్తాడు, సంబరాలు చేసుకుందామన్న సంతోషంలో ఉంటాడు. కానీ దైవదూతలు అటు నుంచి జనాల్ని తీసుకొస్తారు. వాళ్ళలో ఒక్కొక్కళ్ళు వచ్చి, ఓ అల్లా, నీ దాసుడు నన్ను ఇబ్బంది పెట్టాడు, ఈ దాసుడు నన్ను బాధ పెట్టాడు, కష్టపెట్టాడని చెప్పి ఇతని దగ్గరున్న పుణ్యాలన్నీ తీసుకెళ్తారు. పుణ్యాలన్నీ అయిపోతే వాళ్ళ పాపాలు తీసుకొని ఇతని నెత్తి మీద వేయటం జరుగుతుంది. ఇతను దరిద్రుడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? మనం చేసుకున్న పనులను బట్టి. నమాజులు చదువుతున్నాములే, ఉపవాసాలు ఉన్నాములే అని ఇంకొకరిని ఇబ్బంది పెట్టవచ్చా? పెట్టకూడదు. ఇంకొకరిని హాని కలిగించకూడదు, ఇంకొకరి పట్ల అసభ్యంగా ప్రవర్తించకూడదు. మరి ఈ నమాజులే లేవు అంటే ఇది అతిపెద్ద దారుణము. ఒక వ్యక్తి నమాజు చదివి దుర్మార్గాలకు పాల్పడ్డాడంటే నరకానికి తీసుకెళ్లి స్వర్గానికి తీసుకొస్తాడేమో, కానీ అసలు నమాజులే లేవు అంటే ఆ ప్రశ్నలు అల్లాహ్ ముందు ఎలా ఉంటాయో మనకు తెలియదు. అందుకు జాగ్రత్త పడండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడు చెబుతూ ఉండేవారు. అలాగే ఈ లెక్కలు అనేవి మనం వేసుకునే లెక్కల్లాగా ఉంటాయా, లేదా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క లెక్కలా అంటే అల్లాహ్ బరువును చూస్తాడు, లెక్క వేయడు, బరువును చూస్తాడు. సహాబాలు ఆచరించారు, మనం కూడా ఆచరిస్తున్నాము. మన ఆచారాలు, మన పద్ధతులు సహాబాల కంటే ఎక్కువ ఉన్నాయి. మనం ఎక్కువ పుణ్యాలు పొందుతామా, సహాబాలు ఎక్కువ పుణ్యాలు పొందుతారా? మనల్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఉన్నత స్థానాలు ఇస్తాడా, సహాబాలకి ఎక్కువ స్థానాలు ఇస్తాడా అంటే సహాబాలకే ఇస్తాడు. ఎందుకంటే అవి బరువు చాలా ఎక్కువ, చూడటానికి తక్కువ కావచ్చు, వాళ్ళు చేసిన ఆచరణ తక్కువగా కనిపించవచ్చు, కానీ ఆ వసతులకి, ఆ ప్రాంతానికి, ఆ కాలానికి వాళ్ళు చేసింది మనమైతే అస్సలంటే అస్సలు చేయలేము. మనం ఉండుంటే ఏదో చేద్దాము, అదే చేద్దామంటూ అనిపిస్తూ ఉంటుంది.
సహాబాల శిష్యులు సహ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి అడుగుతారు, ప్రవక్త గారు ఉన్నప్పుడు మీరు ఎలా ఉండేవాళ్ళు అని. ప్రవక్త గారు ఇలా ఇలా అని చెప్పినప్పుడు నేనున్నట్లయితే భుజాల మీద మోసుకొని తిరిగేవాడిని అని సహాబాల శిష్యులు అనేవాళ్ళు. మేము కూడా బతికే ఉన్నాం కదా, ప్రవక్త గారిని దగ్గరగా చూశాం కదా, మేము చేయలేమా? కానీ ప్రవక్త గారు అనుమతి ఇవ్వలేదు కాబట్టి మేము చేయలేదు అని సహాబాలు అన్నారు. మనలో ఎంతో మంది ముస్లింలు మేమున్నట్లయితే మేము అది చేస్తాం ఇది చేస్తాం, సహాబాల్ని అలా ఆదుకుంటాం ఇలా ఆదుకుంటాం అన్న మాట వచ్చేస్తుంది. నమాజులు ఉపవాసాలకి దిక్కు లేదు. వీటి బదులుగా ఈ దర్గాలు పీర్లు కబ్జా చేసేసాయి. నమాజులు ఉపవాసాల స్థానాలు మొత్తం మార్చేయటం జరిగింది. మసీదు అన్న పద్ధతి మార్చేసి దర్గాల వైపు మళ్లించటం జరిగింది. ఉపవాసాన్ని మార్చేసి బిదాత్ల నెత్తి మీద దూర్చటం జరిగింది. దస్మాలు చాలీస్మాలు ఇవన్నీ ముస్లింలలో దూర్చటం జరిగింది. ఏందయ్యా ఇది అంటే దాసులో పాపాలను పెంచే పనులు, పాపాలను పెంచే పనులు, పుణ్యాలను తగ్గించే పనులు మనకు తెలియకుండా కొన్నిసార్లు జరిగిపోతూ ఉంటాయి. తెలియకుండా ఏదైతే చేశామో దానిని అల్లా క్షమిస్తాడేమో. తెలి చేసింది తప్పు అని తెలిసినప్పుడు అరక్షణం కూడా ఆలస్యం లేకుండా వెంటనే మారినట్లయితే ఆ పాపాన్ని పుణ్యాలుగా మార్చే అవకాశాలు ఉంది. ఎందుకు చేశాము పాపము? పుణ్యం అనుకొని చేశాము. కానీ అది పాపం అని తెలిసినప్పుడు వెంటనే మారితే అల్లా కోసం చేశాం కాబట్టి దానిని కూడా అల్లా ప్రతిఫలం ఇచ్చే అవకాశం ఉంది. లేదు అదేదో అయిపోయింది ఇప్పుడు మళ్ళీ చేస్తామంటే దానికి దీనికి కలిపి శిక్ష వేస్తాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.